ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రపంచ ఆర్థిక వేదిక దావోస్లో ట్రంప్ తీసుకున్నటువంటి స్టాండ్ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ విచిత్రమైనటువంటి సన్నివేశం ఇప్పుడు అందరినీ కూడా మరలా ఆలోచనలో పడేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ తన మార్క్ రాజకీయానికి తెరలేపారు. అక్కడ భారత ప్రధాని నరేంద్ర మోదీని అద్భుతమైనటువంటి నాయకుడు అంటూ ఆకాశానికి ఎత్తేశారు. తప్పదనుకున్నాడో లేకుంటే ఇక కాదనుకున్నాడో లేకుంటే మోడీతో పెట్టుకోవడం ఎందుకు అనుకున్నాడో తెలియదు, కానీ మొన్న ఆల్రెడీ సుంకాలు కూడా సైలెంట్గా పెంచేసి మోడీ తన వర్షన్ ఏంటో క్లియర్గా చెప్పారు. నువ్వు ఎన్నిసార్లు వాగినా ఎన్నిసార్లు సుంకాలు పెంచుతాను భయపెట్టేటువంటి ప్రయత్నం చేసినా, పదే పదే మైక్ల ముందుకు వచ్చి పన్నులు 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 అని చెప్పేసి భారత్ పైన విషం జిమ్మాలని ప్రయత్నం చేసినా ఎక్కడా కూడా మేము బెదరము అదరము, మేము చేతుల చూడండి చూపిస్తాం, మాటలు కాదంటూ సైలెంట్గా ముప్పై శాతం పన్ను కూడా విధించారు ప్రధాని మోదీ అమెరికా పైన. హితబోధ అర్థమైనట్టుంది. తాజాగా భారత్తో త్వరలోనే ఒక గొప్ప వాణిజ్య ఒప్పందం కుదురుతుందని ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేశారు. వినడానికి ఇవన్నీ చాలా బాగున్నాయి, కానీ అసలు కదే ఇక్కడ ఉంది. నిజానికి గడిచిన కొద్ది రోజులుగా భారత్ అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం తీవ్ర స్థాయిలో నడుస్తుంది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేస్తుందన్న నెపంతో ట్రంప్ ప్రభుత్వం ఏకంగా యాభై శాతం సుంకాలు విధించింది. ఇది అందరికీ మనకు తెలిసిందే. ఇది భారత ఆర్థిక వ్యవస్థ పైన పెద్ద దెబ్బ అనే చెప్పాలి. ఇలా ఒక చేత్తో టారిఫుల కత్తితో దాడి చేస్తూనే మరో చేత్తో మోదీని పొగుడుతూ ఒప్పందం కోసం ఒత్తిడి తేవడం ట్రంప్ నైజమని విశ్లేషకులు భావిస్తున్నారు. ట్రంప్ కోరుకుంటున్న ఈ గొప్ప ఒప్పందం వెనుక అసలు ప్రమాదం కూడా పొంచి ఉందంటూ తెలుస్తుంది. అమెరికా ముఖ్యంగా తన వ్యవసాయ ఉత్పత్తులను, పాడి పరిశ్రమ ఉత్పత్తులను భారత మార్కెట్లోకి పంపాలని చూస్తుంది. దీనికి మనం గేట్లు ఎత్తితే మన దేశంలోని కోట్ల మంది రైతులు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయేటువంటి ప్రమాదం ఉంది. గత ఏడాది ఫిబ్రవరి నుంచి చర్చలు జరుగుతున్నా కూడా ఎక్కడా స్పష్టత రావడానికి కారణం ఇదే. రాకపోవడానికి భారత్ తన రైతుల ప్రయోజనాల విషయంలో వెనక్కి తగ్గడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మోదీ ఈ విషయంలో కాంప్రమైజ్ కావట్లేదు. మన దేశంలో ఉన్నటువంటి రైతులను కాపాడుకోవాలి, మన దేశంలో ఉన్నటువంటి రైతుల ఆర్థిక స్థితిగతులు మరింత మెరుగుపడాలన్నటువంటి ఉద్దేశంతో అమెరికా ఎక్స్పోర్ట్ని పూర్తిగా దాన్ని అసలు రానివ్వకూడదని చెప్పేసి కఠినంగానే ఉన్నారు. కానీ ట్రంప్ మాత్రం ఇవేవి పట్టనట్లు అంతా సవ్యంగా ఉన్నట్టు బిల్డప్ ఇస్తున్నారు. అంటే ఒకవైపు మనల్ని ఇబ్బందుల్లోకి నెట్టి ఇప్పుడు మోదీని పొగడ్తలతో ముంచెత్తి మనల్ని ఒప్పించాలని, అంటే ఈ రకంగా పొగడ్తలు చేస్తేనేమైనా తను తను చెప్పింది వింటారేమో, తన బుట్టలో పడతారనేటువంటిది ఆయన ప్లాన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ ఇక్కడ ఉంది మోదీ, ట్రంప్ కాదు, ఇంకే నాయకుడు కాదు, ఇక్కడ ఉంది మోదీ.
మాటలు తక్కువ ఉంటాయి, చేతలు ఎక్కువ ఉంటాయి. ఇప్పటికే చాలా చాలా చూపించారు కూడా. ప్రపంచ దేశాలన్నిటికీ కూడా విశ్వగురువుగా మారేటువంటి పరిణామం కొనసాగుతున్న నేపథ్యంలో ఏ దేశంలో ఏం జరిగినా కూడా ప్రతి ఒక్కరూ భారత్ కూడా స్పందించాలని ఒక పెద్ద దిక్కుగా ఇటు వస్తుంటారు. ఎందుకంటే పద్ధతికి, ధర్మానికి, న్యాయానికి ప్రతీకగా భారత్ నిలుస్తుంది ఎప్పుడైనా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా. ఎందుకంటే ట్రంప్ ఈరోజు ఒకటి మాట్లాడతాడు, రేపు ఒకటి మాట్లాడతాడు, ఉదయం సాయంత్రం గంట గంటకే విచిత్రమైనటువంటి బిహేవియర్తో మాట్లాడతారు. మిగతా దేశాలు కూడా ఆ రకంగానే మాట్లాడుతుంటాయి వారి అవసరాలకు అనుగుణంగా. కానీ భారత్ అలా కాదు. మొదటగా తన దేశ స్వప్రయోజనాలు కాపాడుకుంటుంది, దేశం కోసం ఏమైనా చేస్తుంది. అది కాకుండా పెద్దరికంగా ఏ దేశాలకైనా ఇబ్బందులు ఉంటే ఎవరినీ టార్గెట్ చేయకుండా, ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా ఒక పద్ధతి ప్రకారం ఒక పెద్దలాగా, ఒక పెద్దనలాగా సలహాలు ఇవ్వగలుగుతుంది. ఇలాంటి కల్మషం ఉండదు ఇలాంటి విషయాలు. ఎందుకంటే అక్కడ ఒక ఇష్యూ జరుగుతున్నా ఆ ఇష్యూ సాల్వ్ కావాలి, అక్కడ శాంతి ఉండాలని కోరుకుంటుంది ఎప్పుడైనా భారత్. అందుకని ఇతర దేశాలన్నీ చూపు భారత్ మీద పడుతుంటే ట్రంప్ ఇప్పుడు దాన్ని అట్లా చే ఇట్లా పొగడతలు చేసి అవి చేసి లాక్కుందాం, నేను అనుకున్నది సాధిద్దామని అనుకుంటున్నాడు. కానీ అది కుదరనటువంటి పనిగా కనపడుతుంది. ఇంకొకటి కూడా ఉంది దీంట్లో, ఇంతకంటే ఎక్కువ లాగితే ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. అమెరికాలో ఆల్రెడీ అక్కడే వ్యతిరేకత వ్యక్తమైంది. సొంత పార్టీల నుంచే భారత్తో కయ్యానికి వెళ్తే అమెరికాకే ప్రమాదం, చాలా ఇబ్బందులు ఎదురవుతాయి, ఆర్థిక పరిస్థితులు కానీ లాంగ్ టర్మ్లో కూడా మంచి మిత్రులతో ఇలాంటి విభేదాలు అనేటివి భవిష్యత్తులో మంచివి కాదు అని చెప్తున్నారు. కాబట్టి ఆ రకంగానైనా ఇక చాలే చాలానే ప్రయత్నాలు చేసాం భారత్ తోటి, ఇది అవ్వట్లేదు, ఎన్ని భయపెట్టినా గీపెట్టినా వాళ్ళు తగ్గట్లేదు, ఇక నార్మల్కి వచ్చేద్దామని చెప్పేసి అనుకున్నాడో తెలియదు. కానీ మోడీని పొగడతలతో దావోస్ వేదికగా ముంచెత్తేటువంటి పరిణామం చేశారు. ఈ వీడియో ఇప్పుడు ప్రస్తుతానికి వైరల్గా మారింది.